తిరుపతికి బయలుదేరడానికి సిద్ధమైనప్పుడు మీరు ప్రప్రథమంగా చేయాల్సిన పని మీ ఇష్టదైవాన్ని లేదా మీ కులదైవాన్ని ప్రార్థించాలి. ఒకవేళ పడి మీ కులదైవం ఎవరో తెలియకపోతే మనసులో ఆ దైవాన్ని తలుచుకోండి. తరువాత మీరు తిరుపతికి రాగానే తిరుచానూరు పద్మావతి అమ్మవారిని దర్శనం చేసుకోవాలి. వెంకటేశ్వర స్వామివారి దర్శనానికి వచ్చి పద్మావతి అమ్మవారి దర్శనం ఎందుకు చేసుకోవాలి అన్న ఆలోచన మీకు రావచ్చు. మన హిందూ సాంప్రదాయాల ప్రకారం మనకేదైనా అవసరం ఉంటే ముందు మన అమ్మగారికి చెప్తాము. ఆ తర్వాత అమ్మ మీ తండ్రికి చెప్పాల్సిన పద్ధతిలో చెప్పి ఆయన్ని ఒప్పిస్తుంది. అలానే మీ దర్శనం సంపూర్ణం కావాలంటే ముందు మీరు తిరుచానూరు అమ్మవారి దర్శనం చేసుకోవాలి. అమ్మవారు మీ విన్నపాలను విని శ్రీవారికి వివరిస్తుంది. అంతేకాదు, భృగు మహర్షి శ్రీ మహావిష్ణువుని ఎదపై తన్నినప్పుడు లక్ష్మీ అమ్మవారు అలిగి భూలోకానికి ప్రయాణమై ఈ తిరుచానూరుకి చేరుకుంటుంది. ఆమె ఎడబాటును ఓర్వలేని శ్రీ మహావిష్ణువు తిరుచానూరుకి వచ్చి 12 ఏళ్లు ఆమె కోసం ధ్యానం చేస్తాడు. అమ్మవారు శ్రీవారు నడిచిన ఈ పుణ్య ప్రదేశాన్ని ముందుగా దర్శించుకోవాలని చెప్తుంటారు. ఆ తర్వాత మీరు తిరుపతిలో ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామివారి కంటే ముందు దర్శించుకోవాల్సిన కోవెల ఒకటి ఉంది. అదే శ్రీ గోవిందరాజస్వామి వారి గుడి. గోవిందరాజస్వామి వారంటే పాలకడలి ఉండే శ్రీ మహావిష్ణువు. ఆ శ్రీ మహావిష్ణువే దశావతారాల వంటి అవతారాలు అవతరించాడు. ఈ కలియుగంలో ఆయనే శ్రీనివాసునిగా తిరుమల కొండల్లో వెలిశాడు. తిరుచానూరు పద్మావతి అమ్మవారి దర్శనం, గోవిందరాజస్వామి వారి దర్శనం చేసుకున్నాక ఆ తర్వాత మీరు అలిపిరి నుండి గాని శ్రీవారి మెట్టి నుండి గాని నడిచి వెళ్లడం చాలా ఉత్తమం. తిరుమలకి చేరుకోగానే స్వామివారి పాదాలను తాకుతూ ప్రవహించి చివరిగా శ్రీ పుష్కరిణిలో నిలువుండే పవిత్రమైన పుణ్యజలాలలో మీరు స్నానమాచరించాలి. ఇక్కడ మీరు తప్పకుండా పాటించాల్సిన నియమం ఒకటి ఉంది. అదేంటంటే శ్రీ వెంకటాచల మహత్యం అనే గ్రంథం ప్రకారం తిరుమల కొండల్లో మొట్టమొదటిసారిగా శ్రీ వరాహ స్వామివారు ఉండేవారు. ఆ తర్వాత వెంకటేశ్వర స్వామివారు తిరుమల కొండలకు చేరుకుంటారు. వరాహస్వామిని శ్రీనివాసుడు తనకి వెంకటాచలంలో ఉండడానికి కొంత స్థలం కావాలని బదులుగా వెంకటేశ్వర స్వామివారు ప్రథమ పూజ, ప్రథమ నైవేద్యం, ప్రథమ దర్శనం వరాహ స్వామివారికి కలిగేలా చూస్తానని వెంకటేశ్వర స్వామివారు మాట ఇస్తారు. ఆ వాగ్దానాన్ని అనుసరించి వరాహ స్వామివారు శ్రీనివాసునికి 100 అడుగుల స్థలాన్ని పుష్కరిణికి దక్షిణ భాగంలో ఇచ్చారు. మనం ఇప్పుడు తిరుమల శ్రీవారిని ఆనంద నిలయంలో దర్శనం చేసుకుంటున్నామంటే ఒక రకంగా వరాహ స్వామివారే కారణం. కానీ ఇప్పుడు మనలో ఎంతమంది ముందుగా వరాహ స్వామివారిని దర్శనం చేసుకుంటున్నాం? తిరుమలకి వెళ్లడమే ఆలస్యం, డైరెక్ట్ గా శ్రీవారిని దర్శనం చేసుకుంటున్నాం. కానీ శ్రీ వరాహ స్వామివారి ఆలయం ముందు వందల మంది భక్తులు మాత్రమే కనిపిస్తుంటారు. అంటే శ్రీవారు వరాహ స్వామివారికి ఇచ్చిన మాటను మనం ఏమాత్రం లెక్క చేయడం లేదనే అర్థం. శ్రీవారి వాగ్దానాన్ని లెక్క చేయకుండా చేసుకున్న దర్శనానికి ఏమైనా విలువ ఉంటుందా? ఒక్కసారి మీరే ఆలోచించండి.
ఇక మీదట ఇటువంటి తప్పులు చేయకండి. తిరుమలకి వెళ్ళాక ముందుగా వరాహ స్వామివారిని దర్శనం చేసుకున్నాక వెంకటేశ్వర స్వామివారిని దర్శనం చేసుకుని శ్రీవారిని ప్రసన్నం చేసుకోండి. కొంతమంది భక్తులు దర్శనం చేసుకున్నాక తలనీలాలు సమర్పిస్తుంటారు. అలా చేస్తే మీరు సమర్పించిన తలనీలాలకు అస్సలు అర్థం ఉండదు. తప్పకుండా మీరు తలనీలాలను దర్శనానికి ముందే సమర్పించాలి. కొంతమంది అయితే మహాపాపం చేస్తుంటారు. తిరుమలలో చెప్పులేసుకుని తిరుగుతుంటారు. దయచేసి అలా చేయకండి. సాక్షాత్తు వెంకటేశ్వర స్వామివారు నడయాడిన ప్రదేశాన్ని మనం అపవిత్రం చేసినట్లే కదా. ఒక్కసారి ఆలోచించండి. దర్శనం అయిపోగానే పరిగెత్తేస్తుంటాం. కానీ మనం చూడాల్సిన ప్రదేశాలు తిరుమలలో చాలా ఉన్నాయన్న సంగతే మర్చిపోతుంటాం. బేడి ఆంజనేయ స్వామి వారి ఆలయం, శ్రీవారి పాదాలు, చక్రతీర్థం, ఆకాశగంగా, పాప వినాశనం, నాగతీర్థం, జపాలి తీర్థం, శిల్పతోరణం, అలా ఎన్నో అద్భుతమైన ప్రదేశాలున్నాయి. ఆ ప్రదేశాలన్నిటికీ ఒక్కొక్క దానికి ఒక్కొక్క విశిష్టత ఉండనే ఉంటుంది. ఈ అద్భుతమైన ప్రదేశాలను మా లాగ్ ఛానల్లో చూడడానికి ఎంతమందికి ఆసక్తిగా ఉంది? ఈసారి మీరు తిరుమలకి వెళ్ళినప్పుడు వీలైనంత సమయాన్ని గడిపి మనసుని ప్రశాంతంగా ఉంచుకుని తిరుమల యాత్రని సంపూర్ణం చేసుకుంటారని భావిస్తున్నాం. ఇప్పుడు చెప్పిన పద్ధతిని లాగ్ రూపంలో చూడడానికి ఎంతమందికి ఆసక్తిగా ఉందో కామెంట్ చేయగలరు.